Hi hello welcome to my channel Devs Devi. Sunday evening అలా సరదాగా బీచ్ దగ్గర ఉన్న ఆక్వా ఫిష్ ఎగ్జిబిషన్కి వెళ్ళామన్నమాట. అలా లోపలికి వెళ్ళగానే ఎంట్రన్స్ లో ఎన్ని రకాల చేపలు ఉన్నాయంటే అసలు చాలా కలర్ఫుల్ గా ఉంది. చాలా రకాల చేపలు పెట్టారు ఇక్కడ ఎగ్జిబిషన్ లో. మేమైతే చాలా బాగా ఎంజాయ్ చేసాము. ఇన్ని రకాల చేపల్ని ఫస్ట్ టైం ఒక దగ్గర చూడడం నేనైతే. నాకు తెలిసి మీరు కూడా ఇవన్నీ చూసి ఎంజాయ్ చేస్తారని అనుకుంటున్నాను. అసలు ఎంతమంది జనం ఉన్నారంటే అసలు ఖాళీ లేదండి. ఇవి చేపలు చూడండి ఎంత బాగున్నాయో. రెడ్ క్యాప్ ఫిష్ అంట, చాలా అందంగా ఉన్నాయి. ఇక్కడ చూడండి అసలు ఖాళీయే లేదు, చాలా మంది జనం ఉన్నారనమాట. ఇప్పుడు దాకా మనం చూసింది ఎంట్రన్స్ మాత్రమే. ఇప్పుడు మనం వాటర్ ట్యాంక్ లోపలికి వెళ్తున్నాము. అసలు ఎంత మంది జనం ఉన్నారంటే తోసుకొని తోసుకొని వెళ్ళాం అనమాట. అస్సలు ఖాళీ లేదు. ఒక పెద్ద వాటర్ ట్యాంక్ టన్నెల్లో ఇన్ని రకాల చేపల్ని ఎగ్జిబిషన్ పెట్టారు. ఇన్ని రకాల చేపల్ని ఒక్క దగ్గర చూడడం నాకైతే ఫస్ట్ టైం. నేను చాలా బాగా ఎంజాయ్ చేశాను ఇవన్నీ చూసి. మీరు కూడా నాలాగా ఫస్ట్ టైం చూడడమా లేదంటే ఇంతకుముందు చూసారా? కమెంట్ బాక్స్ లో కమెంట్ చేయండి. వావ్, చూడండి ఈ చేపలు ఎంత బాగున్నాయో. ఇక్కడ లోపలికి వెళ్లే కొలది చాలా బాగుందన్నమాట. ముందుకెళ్లే కొలది ఇంకా వెరైటీ ఆఫ్ ఫిషెస్ ఉన్నాయి. నా వెనకాల ముందు జనం చూస్తున్నారు కదా ఎంతమంది ఉన్నారో. అసలు నుంచోవడానికి కూడా ప్లేస్ లేదనమాట, అంత ఘోరంగా ఉంది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేంటో అన్ని చేపలు కదులుతున్నాయి కానీ ఈ నల్ల చేప అసలు కదలలేదు, అలా గ్లాస్ కంటుకునే ఉండిపోయింది పాపం. వైజాగ్ లో మీలో ఎంతమంది ఈ ఎగ్జిబిషన్ కి వెళ్ళారో కిందన కమెంట్ చేయండి. అసలు నిలబడి ఒక దగ్గర ఫోటో తీసుకోవడానికి కూడా అవ్వలేదన్నమాట. వావ్, ఇక్కడ చూడండి వైట్ ఫిష్. నేనైతే వైట్ ఫిష్ ని రియల్ గా చూడడం ఫస్ట్ టైం. ఇక్కడైతే చాలా ఉన్నాయి. మధ్యలో అయితే కొంచెం ఫ్రీ అయితే ఇలా వీడియో తీసుకున్నాను. ఈ చేప ఏంటో తెలియదండి, ఎంత బ్లాక్ గా ఉందో చూడండి. ఇలా బ్లాక్ గా ఉన్న చేపలు చాలా ఉన్నాయి. ఇది చూడండి ఎలా ఉందో. వావ్, ఇక్కడ చూడండి ఇంకో రకమైన వైట్ చేపలు కూడా ఉన్నాయి. ఇవి చూడండి ఎలా ఉన్నాయో. ఈ చేపలన్నీ చాలా బాగున్నాయి కదా. బ్లాక్ అండ్ వైట్ ఫిషెస్ భలే ఉన్నాయి. చూడండి ఎంత బాగున్నాయో. వైట్ ఫిషెస్ సిల్వర్ కలర్లో భలే భలే బాగున్నాయి కదా. ఎక్కడో కొద్దిగా ఫ్రీ అయితే ఇలా వీడియో తీసుకోవడమే, లేదంటే అసలు ఖాళీ లేదనమాట. ఈ ఫిష్ చూడండి సిల్వర్ కలర్లో ఉంది, భలే మెరుస్తుంది. అంతేనండి, అయిపోయింది, బయటకు వచ్చేసాము. ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చిందనే అనుకుంటున్నాను. చాలా బాగా ఎంజాయ్ చేసే ఉంటారు నాకు తెలిసి. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నా ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైతే చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మరిన్ని న్యూ అప్డేట్స్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు నేను మీ Devi, signing off. Bye bye.